కాలేజీకి వెళ్తారు, మళ్ళీ భోజనానికి వస్తారు, మళ్ళీ పట్టించుకోరు. ఇప్పుడు ఇట్లాగే ఉంటారు. ఒక ఇల్లు సంపాదించుకోరా, ఒక స్థలం కొనుక్కోరా, సరే మీరు రండి గుంటూరు వస్తారు రండి, నేను చూపిస్తాను నాకు తెలిసిన ఎక్కడో రిమోట్ ఏరియా తీసుకెళ్ళేసి తుమ్మ చెట్టు ఉంది, ఎందుకు పనికిరాని భూమి, నేషనల్ హైవే మీద ఉన్నాం, అదర్ సైడ్ ఆఫ్ సిటీ, సిటీకి బయట మేము ఇటున్నాం, సో సిటీ ఇటు ఉంది, సో స్ట్రైట్గా చూస్తే కనపడ ఇంజనీరింగ్ నాలెడ్జ్, లాజిక్, రేషనాలిటీ చేసి మనం ఏదో చెప్పాం. ఇంకో సైడ్ చూపించాడు, ఇలాగే నేను చెప్పాను. అది మీరు ఎంత సంపాదిస్తారు సార్ అన్నాడు సడన్గా. ఆయన ఎందుకు వచ్చాడు అంటే గుంటూరు దగ్గర హోటల్ ఉంది, ఆల్మండ్ షాప్ ఒకటి ఉంది, స్వీట్ షాప్. వాళ్ళ owners engineers, BITS. I don't think నేను కానీ ఇంకొకరు కానీ ఎవరన్నా కానీ ఒక వ్యక్తికి ఇది రైట్ కెరీర్ అని ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. నా కొడుకు ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత ఇంజనీరింగ్లో చేద్దాం అన్నాడు. వాడికి ఆర్కిటెక్చర్ ప్యాషన్, ఏదో బొమ్మలు గీస్తూ ఉన్నాడు. చిన్నప్పుడు లియో టాయ్స్ ఉంటే ఇస్తూ ఉంటే వాడు different types of buildings create చేశాడు. Who thought that he is interested in architecture, he is also believe that is an also architect. So he's trying to get a seat in architecture. రాలేదు. Then nearer to that civil engineering ఉంది కదా అని జాయిన్ అవుతాను. It's fine, కానీ సివిల్ ఇంజనీరింగే కాకుండా అదర్ బ్రాంచెస్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉన్నాయి కదా, why don't you explore అని చెప్పాను. I didn't force my decision on him. అంటే ఏమున్నాయి ప్రస్తుతం కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ ఉన్నాయి, ఈ జాబ్కి ఈ బ్రాంచ్ తీసుకుంటే these are all the opportunities. As a parent, as a teacher, I told him what are the various opportunities available and what is the scope of each and every branch of engineering. Computer science తీసుకుంటే ఏ టైప్ ఆఫ్ జాబ్స్ వస్తాయి, మెకానికల్ తీసుకుంటే ఏ టైప్ ఆఫ్ జాబ్స్ వస్తాయి. I explained, asked him to Google it, find out. Then he started thinking, civil engineering, computer science comparison మొదలు. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. సో ఫ్రెండ్స్ అందరికీ christian మీరు చూశారు కదా సార్. సో వాడిని చాలా మంది ఫ్రెండ్స్ చేత మాట్లాడించారు.
కొంతమంది కంప్యూటర్ సైన్స్ తీసుకున్నారు, కొంతమంది civil engineering. So people have given divided opinion. వాడు కన్ఫ్యూజ్ అయ్యేది వచ్చి రోజు నా దగ్గరికి వచ్చేసి, నువ్వు అంతా ఎందుకు వీళ్ళందరి చేత నాతో మాట్లాడిస్తున్నావు? What you to tell me what is? I don't tell you, it is your life, what choose. As a parent, as a faculty member, or maybe counselors or friends, మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు. మీకు ఏం కావాలి, మీకు ఏదైతే ప్యాషన్, మీ మనసు ఏం చెప్తుంది, దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి. ఎవరు?
I want to become a lawyer, but my father sir.
Okay, good.
కానీ నాకు ఇంజనీరింగ్ లో వెళ్ళాలనే ఉంది సార్.
మీ నాన్నగారు చెప్పిన దాంట్లో నిజం ఉంది, అబద్ధం ఉంది. నిజం ఏంటంటే చెప్పాను కదా ఇందాక,
Examination sir.
Civil services
Examination రాయడానికి నాకు పాసిబుల్ అవుతుందా సార్?
ఏం చదివి
Arts sir.
రాయొచ్చు. అది కూడా ఒకటి ఉంది.
Sir.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ లో చూస్తే తెలుగు నాన్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళు ఐఏఎస్ ఉంటుంది. ఇంజనీరింగ్ కుర్రాడు ఇంజనీరింగ్ సబ్జెక్ట్ తీసుకొని యూపీఎస్ ఎగ్జామ్, సివిల్ ఇంజనీరింగ్ మొత్తం రాసేది ఒక 400-500 మంది కానీ ఉంటారు. ఎలక్ట్రానిక్స్ ఇలాంటివి ఒక 2000 మంది ఉంటారు. మీరు అదే హిస్టరీ వేలల్లో ఉంటారు. ఇంజనీరింగ్ చదివి, before I proceed on the what is happening in education, higher education, social aspects కూడా చెప్తాను నేను కొంచెం. పల్లెటూరులో ఉండి వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి ఈ రోజు పెళ్లి కావట్లేదు. చేసుకుని కానీ చాలు, ఉద్యోగం ఉన్నటువంటి పిల్లల్ని చేసుకుంటున్నారు. ఇంకొంచెం ఈ సిటీస్ లో పెరిగిన ఆడపిల్లలకి ఎవడో అమెరికాలో ఉన్న కుర్రాడికి పెళ్ళి, వాళ్ళని పిల్లనివ్వడానికి ఎవరు ఇష్టపడట్లేదు. చాలా మంది పెళ్లిళ్ళు కాకుండా బెండకాయలాగా ముదిరిపోతున్నారు. So social compulsions are encouraging you to go for inter caste marriages. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసినారు, డబ్బులు సంపాదించిన తర్వాత ఫామ్ హౌస్ అని కడుతున్నారు.
వెళ్ళి విజయవాడకి హైదరాబాద్కి దూరంగా 10, 15, 20 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు కొని దాంట్లో ఏదో మామిడి తోటనో ఇంకో తోటనో ఇంకో తోట చేసి ఏంటంటే 10 ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తిని పెళ్లి సంబంధం తెచ్చి వీడ వ్యవసాయం చేసుకున్నాడు, నేను పెళ్లి చేసుకున్నాను. లేకపోతే దీపావళి ఫంక్షన్స్, లేకపోతే మనం ఏదో వినాయక చవితి ఫంక్షన్. ఈ మధ్య నా దగ్గర పిహెచ్డి చేస్తున్నటువంటి కుర్రాడు వచ్చాడు, సడన్గా ఒక రోజు ఇంటికి వచ్చాడు వరంగల్లో. ఇన్కమ్ లెవెల్ పెంచడానికి నేనేం చేయలేకపోయాను, because I choosing the teaching field. ఇంకో ఫీల్డ్లో ఉంటే చేసేవాడినేమో అని అనిపిస్తుంది. సో కాబట్టి మన కెరీర్ పాత్ చూజ్ చేసుకోవడానికి మన సోషల్ కండిషన్, మనం ఏ సంఘంలో బతుకుతున్నాం ఒకటి, మన financial condition, stability of your family, కొంచెం ఇన్కమ్ ఉండి అష్యూర్డ్గా ఉన్నప్పుడు then you can continue your passion. ఒకసారి ప్యాషన్ ఉంటుంది, ఫ్యామిలీ కంపల్షన్స్ ఉంటాయి, కాబట్టి you might be choosing a job which may give you financial stability but which you may not like to do job. ఈ మధ్య నాకు ఎన్ఐటి వరంగల్లో చదివిన కుర్రాడు ఉన్నాడు. సెంట్రల్ గవర్నమెంట్లో ప్రావిడెంట్ ఫండ్ కంపెనీలో చేసేవాడు. చాలా వాల్యూస్ ఉన్న కుర్రాడు, చాలా ముచ్చటేస్తుంది కుర్రాడు. విశాఖపట్నంలో జాబ్ చేసేవాడు, విజయవాడ అబ్బాయి. అందులో స్కీమ్ ఉంది, ఏంటి, స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ రిలేటెడ్ ఫండ్ అంతా ప్రావిడెంట్ ఫండ్ కంపెనీ కడితే ఈ అమౌంట్ వాళ్ళ ఎంప్లాయీస్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి, in order to ensure the safety of the employees. డబ్బులు వచ్చేసినాయి, కంపెనీ నుంచి డబ్బులు వచ్చినాయి, వీళ్ళు బ్యాక్ ట్రాన్స్ఫర్ చేయాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలి అకౌంట్స్లో. వీళ్ళ హైర్ అఫీషియల్ ఒప్పుకోవట్లేదు, ఏదో నాస్తున్నాడు, రేపు చేద్దాం తర్వాత చేద్దాం, చేయొచ్చా చేయకూడదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఈ కుర్రాడు సైలెంట్గా చేసేసి సంతకం పెట్టి అకౌంట్స్ వాళ్ళ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేయించి రిజైన్ చేసి బయటకు వచ్చాడు. నేను అడిగాను, ఎందుకు చేసావు పని? సార్ నేను రిజైన్ చేయకపోతే నా చేత మళ్ళీ నేను చేసిన డెసిషన్ రివర్స్ చేపిస్తారు వాళ్ళు, కొన్ని వందల ఎంప్లాయీస్ ఎఫెక్ట్ అవుతారు, మరి నీ సంగతి ఏంటి రాను, నువ్వు ఉద్యోగస్తుడే కదా. మా నాన్న ఏదో షాప్ ఉంది సార్ విజయవాడలో, నేను బతకగలను, ఇక్కడ ధైర్యం చూడండి, నేను బతకగలను. తర్వాత ఎన్ఐటి వరంగల్లో deputy registrar accounts finance post వస్తుంది, దానికి అప్లై చేశాడు, సెలెక్ట్ అయ్యాడు, వచ్చి జాయిన్. ఇదే పని నువ్వు ఇక్కడ అప్లై చేసి సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ రిజైన్ చేయొచ్చు కదా. అది చెయ్యొచ్చు సార్, చేస్తే నేను ఉన్న 10 రోజుల్లోనూ 4 రోజుల్లో నన్ను రేషన్ రివర్స్ చేపిస్తాడన్న భయంతో నేను ముందు చేశాను. Now you cannot reverse it.
ఆయనకు ఆ కన్విక్షన్ ఎక్కడి నుంచి వచ్చింది? కొంత ఫైనాన్స్ స్టెబిలిటీ ఉంది. ఫైనాన్స్ స్టెబిలిటీ లేనప్పుడు అది చేసి ఉంటాడు, కాంప్రమైజ్ అయ్యేవాడు. So these are all issues, my friends. It may be too heavy for you. Intermediate ఉన్నప్పుడు ఇదంతా అనిపించవచ్చు, కానీ నా ఉద్దేశం you have matured enough to understand all these aspects.
Is asked by our children. Thank you very much, sir. Kalavaru Shivaramakrishna Prasad Garu, correspondent, Sir C.R. Reddy Junior College, at his own gracious willingness to felicitate the chief guest.
చెప్తా ఉంటూ ఫస్ట్ ర్యాంకర్ అనే పేరును తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. సమాజానికి బాలలత అంటే గుర్తు రావాల్సింది తను సాధించిన ఘనతే తప్ప తనలో ఉన్న లోపం. ఏ కోచింగ్ తీసుకోకుండానే ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంక్ సాధించి, నేను సర్వీస్ లో ఉంటే దేశానికి 30 ఏళ్ళు మాత్రమే సేవ చేయగలను, అదే 10 మందిని నాలా తయారు చేస్తే దేశ భవిష్యత్తుకు దోహదపడతాను అనే ఆలోచనతో సిఎస్వి పేరుతో ఒక ఐఏఎస్ అకాడమీని స్థాపించారు బాలలత. తన అనుభవాలని పాఠాలుగా మలచి, తన ఆదర్శాలు వారి సంశయాలను మలచి, 15 ఏళ్ల వ్యవధిలో 100కు పైగా సివిల్ సర్వెంట్లను తయారు చేసి యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ అందరికీ దిశానిర్దేశకులుగా నిలిచారు. నాడు కాళ్ళని కోల్పోయిన కలలను మాత్రం నిలబెట్టుకోవాలనుకున్న బాలలత నేను సివిల్స్ అనే మాటకే స్ఫూర్తిదాయకంగా నిలబడ్డారు.
ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకురాలు వారిని ఎప్పుడు చూస్తున్న బాలలత గారు. వారు ఎప్పుడు కూడా ఎంత ఎఫెక్టివ్గా ఉంటారంటే, మా శౌర్య గారి కూతురు శౌర్య గారు కూడా one of the best journalist, very simple man. ఆ అమ్మాయి చూసినప్పుడు నాకు గర్వకారణం. ఏ మాత్రం అధైర్యపడకుండా ఐఏఎస్ కోచింగ్ ఇచ్చే పరిస్థితి అకాడమీ పెట్టి కొన్ని వందల మంది ఐఏఎస్ ఆఫీసర్ తయారు చేయాలని సంకల్పంతో ముందుకు పోతున్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
Very lucky and honored to have such a wonderful, inspiring personality with us today.
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. First of all, 2 weeks back ఇండియాకి GOAT, goat ఒక ఆయన వచ్చారు. ఎవరైనా ఆయన్ని గోట్ అని ఎందుకంటారంటే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్. ఒక పనిని డెడికేటెడ్గా కొన్ని సంవత్సరాల పాటు చేస్తే ఆటోమేటిక్గా మన బ్లడ్లో అది వెళ్ళిపోద్ది అనమాట, మన లైఫ్లో భాగమైంది. మెస్సీ ఒక మాట అంటారు, ఈరోజు చూడటానికి నా సక్సెస్ ఓవర్ నైట్, కానీ రోజు అందరికంటే ముందే నిద్రలేసేవాడిని, అందరికంటే లేట్గా పడుకునేవాడిని. 17 సంవత్సరాల 114 రోజులు నేను అలా పనిచేశాను. ఓవరాల్గా చాలా మంది అనుకుంటారు మెస్సీ చాలా గ్రేట్ GOAT అని, కానీ దాని వెనకాల 17 years 114 days కృషి ఉంది, అంత కష్టం ఉంది అని చెప్పారు మెస్సీ. జర్నలిస్ట్ ఆంధ్రజ్యోతి అనే పేపర్లో. అయితే నేను పుట్టినప్పుడు నార్మల్గా పుట్టాను. నాకు 11 మంత్స్ ఉన్నప్పుడు పోలియో డ్రాప్స్ వేయించారు మా అమ్మలు. డ్రాప్స్ వేస్తే అది రియాక్ట్ అయింది. ఈరోజు నాకు చాలా అంటే నా మెమొరీ అంతా గుర్తొచ్చింది. ఇంకా డాక్టర్ గారు ఉన్నారు అనుకుంటారు, డాక్టర్ గారు చెప్తున్నారు మీ గురించి 40 years back నేను మీరు పుట్టినప్పుడు నేను విన్నాను, మీ అమ్మమ్మ వాళ్ళది బట్టలపూడి కదంటే అమ్మమ్మ డాక్టర్ గారు అని చెప్పాను. ఒకరు చెప్పారంట, ఇలా ఒక అమ్మాయికి పోలియో డ్రాప్స్ వేస్తే రియాక్ట్ అని ఒకసారి చూసొద్దాం, డాక్టర్ గారు అక్కడే ప్రాక్టీస్ చేసేవాళ్ళంట. మీ గురించి అన్ని సంవత్సరాల క్రితం విన్నానంటే ఇన్ని సంవత్సరాలు నన్ను ఎలా గుర్తుపెట్టుకున్నారు మీరు అని అడిగాను. సో మీ అందరికీ తెలుసు, ఒక ఉమెన్గా ఒక అమ్మాయిగా మన కుటుంబాల్లో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్లోకి మూవ్ కాకుండా ఉండే వ్యక్తి ఎలా సాధించగలదు, ఒక జీవితంలో స్వతంత్రంగా ఎలా బతకగలదు. అంటే చాలా మందికి కెరీర్ పాత్ అని చెప్పి మొత్తం ఇదంతా కూడా ఇదంతా కెరీర్ పాతే కదా. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే నా ఎలా అంతా నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మీలాగా మొత్తం సమాజం మొత్తం కూడా బీటెక్ చదవాలి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ అవ్వాలి, అమెరికాకి వెళ్ళిపోవాలి, మొత్తం ఒక 15-20 years back story మొత్తం ఇదే. కానీ నాకంత అవకాశం లేదు.
నేను టాప్ ర్యాంక్ అని కాదు, ఐఐటీస్ ఐఐఎమ్స్లో చదవలేదు. 7th class కానీ 10th class కానీ ఇవన్నీ కూడా ఇంట్లో కూర్చొని చదవాల్సిన పరిస్థితి. అప్పట్లో మా అన్నయ్యలు, మా కజిన్స్ వీళ్ళందరూ కూడా ఇంజనీర్స్, వీళ్ళందరూ డాక్టర్స్. ఇందాక వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల్లో చదువుంటే రెండే, ఇంజనీరింగ్ are medicine. ఆ టైంలో నేను ఇంటర్మీడియట్ సిఈసి తీసుకున్నాను. ఇంట్లో కూర్చొని చదివాను. అంతగా చదువు కూడా ఏం రాదు. ఇలాగ మంచి కాలేజీలో చదివే అవకాశం నాకు లేదు. నేను BA distance education Osmania university, Osmania యూనివర్సిటీలో దూర విద్య ద్వారా బిఏ అడ్మిషన్ తీసుకున్నాను. అయితే మనందరూ తెలుసు, ఈ రోజుల్లో పిల్లలకి చాలా తొందరగా తెలివితేటలు వస్తాయి. అప్పట్లో డిగ్రీ స్థాయికి వస్తే కానీ అర్థమయ్యేది కాదు ప్రపంచం ఏంటో. అంతే ఫొటోస్ అన్ని పేపర్లో వస్తాయి, అందరూ బాగా గుర్తుపెట్టుకుంటారు. నా కోరిక కూడా అంతే. నన్ను చూడంగానే అయ్యో పాపం మీ అమ్మాయి జాలి పడకుండా నన్ను ఒక సమాన వ్యక్తిగా గుర్తుపెట్టుకోవాలని అది తెచ్చాను. కానీ తర్వాత నాకు ఒకటి అనిపించింది, నేను ఒక్కదాన్ని ఎంపవర్ అవడం కాదు, చాలా మందిని ఎంపవర్ చేయాలని. ఆల్మోస్ట్ నేను ప్రతిరోజు లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఒక 12 సంవత్సరాలు సివిల్ సర్వీసెస్ లో డిఫెన్స్ లో డెప్యూటీ డైరెక్టర్ గా జాబ్ చేస్తాను. తర్వాత ప్రతిరోజు తిరుగుతూనే ఉంటాను తెలుసా. నేను ఈ కండిషన్ లో almost I work for 15 hours a day. ప్రతిరోజు 15 గంటలు పనిచేస్తాను కంటిన్యూస్ గా, నాన్ స్టాప్ గా బ్రేక్ తీసుకోను. సో నా కోరిక ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఒక 100 మందిని సివిల్ సర్వీస్ చేయాలని. అండ్ ఆల్మోస్ట్ అది రీచ్ అయిపోయాను. మీకు ఒక కథ చెప్తాను ఈరోజు. ఇందాక 2013లో నా దగ్గరకు వచ్చాడు. మేడం, నేను ఎన్నిసార్లు మెయిన్స్ రాస్తున్నా నాకు పోతుంది, నాకు రావట్లేదు, మీరు నాకు సపోర్ట్ చేయాలి అని. నేను అన్నాను, అప్పుడే జాబ్, అప్పుడు ఇంకా జాబ్ చేస్తున్నాను, ఇలా లెక్చర్స్ వెళ్తుంటాను, క్లాసులు చెప్తుంటాను, నాకు చిన్న బాబు ఉన్నాడు, నీ ఒక్కరికే సపోర్ట్ చేయలేను నేను, నీ ఒక్కరికే ఎక్స్క్లూజివ్గా చేయలేను, కావాలంటే అందరితో పాటు కూర్చో ఉన్నాను. నెక్స్ట్ రోజు మార్నింగ్ నా ఫోన్ నెంబర్ వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకుని నాకు మెసేజ్ పెట్టాడు, మేడం నాకు ఒక 1 ఇయర్ టైం ఏంటి, నేను ఎందుకు ప్రూవ్ చేస్తానని. అయినా నేను రెస్పాండ్ అవ్వలేదు. ఆ తర్వాత మా ఇంటి ముందు చిన్న గట్టు ఉండేది, నేను ఉండే పాత ఇంటి ముందు. పొద్దున్నే నేను బయటకు వచ్చేసరికి గట్టు మీద కూర్చున్నాడు. అలా మొత్తం 1 వీక్ రోజు నా వెనకాలే వెనకాలే ఉన్నాడు అనమాట, నాకు హెల్ప్ చేయరా హెల్ప్ చేయరా అని. చివరికి నేను అన్నాను, నాకు పొద్దున 6 నుంచి నైట్ 11 వరకు పనుంది, 4:30కి రా, ఎవ్రీ డే మార్నింగ్ 4:30కి రా, 4:30కి వస్తే నీకు హెల్ప్ చేస్తాను. ప్రతిరోజు మార్నింగ్ 4:30 ఎగ్జామ్ పెట్టాను. 365 days 365 exams. వర్షం పడినా చలికాలం అయినా ఒక్కరోజు కూడా మిస్ అవ్వదు. తనకు జ్వరం వచ్చినా మిస్ అవ్వాలి. నెక్స్ట్ ఇయర్ ఐఏఎస్ ఎగ్జామ్కి వెళ్ళాడు. ఆల్ ఇండియా 66th rank వచ్చింది. ర్యాంక్ వచ్చి ర్యాంక్ వచ్చిన తర్వాత కేరళ క్యాడర్ వెళ్ళాడు అనమాట. కేరళకి వెళ్ళిపోయాడు. చాలా మంది ఐఏఎస్ వచ్చి ఐపీఎస్ వచ్చి ఏపీ తెలంగాణ రాకపోతే బాధపడతారు. ఏమన్నాడు తెలుసా, తనకి క్యాడర్ రాగానే ma'am I'm going to God's own country అన్నాడు. ఏంటి కేరళ అన్నా? అవును ma'am, I'm going to God's own country, I'm going to support Kerala అన్నాడు. సరే వెళ్ళాడు. నేను జనరల్గా నా దగ్గర పాస్ అయిపోయిన స్టూడెంట్స్ ఎక్కువ ఫోన్ చేయను, టైం ఉండదు నాకు. కొత్త వచ్చే వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెడతాను అనమాట. అయితే ఆ తర్వాత 3 years 4 years తర్వాత ఒకరోజు టీవీలో తెలుగు రాష్ట్రాల నుంచి చిలకలూరుపేట నుంచి ఒక అబ్బాయి వచ్చాడు. కేరళలో అలెప్పీలో సబ్ కలెక్టర్ గా పనిచేస్తున్నాడు. కేరళలో వరదలు వచ్చాయి, వరదలలో 2 లక్షల మంది కాపాడాడు అని చెప్పి చూపిస్తా ఉన్నారు కృష్ణతేజ స్టోరీ. చూపిస్తుంటే నేను ఫోన్ చేసి, Teja I'm really proud of you, ఇప్పుడు నేను చూస్తుంటే కళ్ళలోంచి నాకు నీళ్ళు వస్తున్నాయి, ఇంత మంచి పని చేస్తావంటే, you know what he answered అని చెప్పిన సమాధానం తెలుసా, I'm your student ma'am, మీకు ఇచ్చిన వాల్యూస్ నేను ఇక్కడ కాపాడుతున్నాను అన్నాడు అనమాట. నేను అందరికీ చెప్పేది ఏంటంటే, నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నేను ఏలూరు ఎంటర్ అవ్వగానే ఏలూరు బిగినింగ్ నుంచి ఇక్కడ వరకు అన్ని సిఆర్ఐటి ఇన్స్టిట్యూషన్స్ కనిపించాయి. ఓకే, లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు కూడా కనిపించాయి. మా వాళ్ళు అడ్రస్ ఒకసారి లొకేషన్ చూసుకుని నేను చెప్పాను, రోడ్డు మీదే ఉండే వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అని ఇప్పుడు పెట్టినాయి కదా, అవి ఎప్పటి నుంచో ఒక 60-70 సంవత్సరాల నుంచి ఉన్న ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి మన అడ్రస్ కూడా ఎత్తుకోగల రోడ్డు మీదే కనిపిస్తాయి. అన్ని స్లోగా చూసుకుంటూ వచ్చాను అనమాట. అంటే ఏలూరు అనగానే సిఆర్ఐటి. నేను అంటాను, ఏలూరు సిఆర్ఐటిలోంచి అందరూ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వగలరు, కానీ వరల్డ్ లో టాప్ క్లాస్ లో కొంతమంది వచ్చారనుకోండి, మీ ఏలూరు ఎక్కడ తీసుకెళ్ళచ్చు, ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళవచ్చు. అంటే నేను ఎంపీసీ చేస్తానా, ఇంజనీర్ అయితే చిన్న జాబ్ తెచ్చుకున్నానా, బైపీసీ చేస్తానా, డాక్టర్ అయితే అక్కడే సెట్ అయిపోయాను కాదు. You are there for purpose. నువ్వు ఒక పర్పస్ కోసం పుట్టావు. ఈ కాలేజ్ ఇక్కడ చదువుకున్నావంటే ఈ యొక్క రెమినిసెన్సెస్, ఈ గుర్తుల్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంటుంది. అంతేందుకు ఇక్కడున్న ఒక అమ్మాయో అబ్బాయో ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు. మీరు ఒక్కళ్ళు ఇక్కడ పెద్ద స్థాయికి వెళ్ళారనుకోండి, మీ ఊరు ఊరు మీ గురించి ఆలోచించుదా. ఉదాహరణకి నా ఫీల్డ్ ఐఏఎస్ అనుకోండి, మీరు ఒక్కళ్ళు ఐఏఎస్ అయ్యారనుకోండి, మీ ఊరు ఊరు తరం తరం ఒక అమ్మాయి బాగా చదువుకుంది మా ఊర్లో నుంచి ఎంతమంది బాగా చదువుతారు అని చాలా మంది అమ్మాయిలు ఇంకా ఎక్కువ చదివిస్తారు కదా. అలాగే ఒక అబ్బాయి ఐపీఎస్ అయ్యాడు అనుకోండి, ఎస్పీ అయ్యాడు అనుకోండి, ఎంతమంది బాగా చదివిస్తారు చెప్పండి, ఆ ఊరు ఊరు గుర్తుపెట్టుకుంటుంది కదా. అంటే ఫస్ట్ మీరు లైఫ్ లో సెటిల్ అవుతే దేశానికి ఊరికి ఏం చేసే అంటే ఏదైనా చేసే ముందు మీరు ఒక స్ఫూర్తిని ఇస్తారు, మీ ఒక తరాన్ని మార్చే శక్తి మీకు వస్తుంది అనమాట. అటువంటి శక్తివంతమైన యువత ఇక్కడ తయారవుతున్నారు. మీరు ఇంటర్మీడియట్ స్టేజ్ లో ఉన్నారు. ఈ స్టేజ్ లో మీ కెరీర్ పాత్ అంటే మీరు ఏదైతే ఇష్టం అనుకుంటున్నారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కనుక ఇప్పుడు కనుక మీరు కనుక అనుకుంటే, దాని గురించి కనుక మీరు రాసి పెట్టుకుంటే ఏది అనుకుంటే అవి అవుతారు. మీకు వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తాను. రాస్తే దేవుడు మన తర్వాత రాస్తాడని నేను అంటాను. మనిషి తర్వాత దేవుడు రాయడు, మనిషి తర్వాత మనిషే రాసుకుంటాడు. ఒక్కసారి పుట్టాడు. ఇప్పుడు ప్రపంచంలో డొనాల్డ్ ట్రంప్ కన్నా, ప్రపంచంలో పుతిన్ కన్నా నెంబర్ 1 వ్యక్తి, అది డబ్బులో కావచ్చు, పవర్లో కావచ్చు, ఇన్ఫ్లుయెన్స్లో కావచ్చు, ఎలాన్ మస్క్. తెలుసా ప్రపంచ కుబేరుడైనా? Is the most powerful and richest person in the world. ఒక్క వ్యక్తి SpaceX, Tesla, Neuralink, Starlink, X, what not. ఒక ఫీల్డ్ లో మనం నెంబర్ 1 అవ్వాలంటే వరల్డ్ లో కష్టపడతాం. అన్ని ఫీల్డ్స్ ఆయన నెంబర్ 1 ఎలా అయ్యాడు? అన్ని ఫీల్డ్స్ ఆయన ఎలా సాధిస్తున్నాడు? ఆయన ఒక ట్వీట్ పెడితే ప్రపంచం మొత్తం ఊగిపోద్ది, అవునా? ఆయన ఒక వెంచర్ మొదలెట్టాడంటే అది ఏదైనా సరే వరల్డ్ మొత్తం కదలాల్సిందే. స్పేస్ ఎక్స్ తెలుసు కదా మీకు, ఫాల్కన్ 9 రాకెట్స్, చాలా మంది ఎంపీస్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఫాల్కన్ 9 రాకెట్స్ నాసా మించిన రాకెట్స్, నాసా వాళ్ళే వాళ్ళ రాకెట్స్ వాడుకుంటున్నారు. అటువంటి టెక్నాలజీ తీసుకొచ్చిన ఆయన, you know, is normal human being like you and me. నువ్వు నేను ఎలా పుట్టా భూమి మీద అలానే వచ్చావు. కానీ ఆయన ఏం చెప్తాడు తెలుసా? ఆయన అల్ట్రా హార్డ్ వర్కర్ అంటాడు. You know who is an ultra hard worker? Who can be called as an ultra, ultra hard worker? He works more than 100 hours per week. He works more than 100 hours per week. 10 hours ఏదైనా చేయొచ్చు. Follow a technique called Pomodoro. You work as a hobby. Pursue your hobby. చాలా మంది చెప్తున్నాను, నేను కొరియోగ్రాఫర్ అవుదాం అనుకుంటున్నాను, క్రికెటర్ అవుదాం అనుకుంటున్నాను. చేయండి, పర్స్యూ it. రోజుకి 24 గంటలు ఉన్నాయి. We have 24 hours. మీకు తెలుసా, ఆస్ట్రేలియా అండర్ 16 వాళ్ళకి సోషల్ మీడియా బ్యాన్ చేసింది. మనం ఏం చేస్తున్నాం తెలుసా? 24 అవర్స్ లో 3-4 hours per day తెలుసో తెలియకో ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ రీల్స్, రకరకాల ఎంటర్టైన్మెంట్ అడిక్ట్ అయిపోతున్నాం. దాన్ని హాఫ్ అన్ అవర్ తగ్గించుకోండి. మిగతా టైంలో మీ ప్యాషన్, మీ హాబీ ఏదో డెవలప్ చేసుకోండి. అండ్ మీకు తెలుసా, ఫ్యూచర్ ఎంప్లాయ్మెంట్ మొత్తం కూడా భవిష్యత్తులో ఇప్పుడు మనం చేస్తున్న 9 to 5 jobs, 10 to 5 jobs ఉంటాం. After 10 years down the line మీరు పెద్దోళ్ళు అయ్యి జాబ్ మార్కెట్లోకి వెళ్ళేసరికి పొద్దున్నే లేవటం, బ్రేక్ఫాస్ట్ చేసి జాబ్కి వెళ్ళడం, ఈవినింగ్ 5కి రావడం, ఆ జాబ్స్ ఉండవు. Job will become a hobby. AI is going to rule the world. Artificial intelligence is going to rule the world. So మీరు ఏం చేయాలి? మీరు ఏ కోర్స్ తీసుకున్నా, ఏం చదివినా, కలెక్టర్ అవ్వచ్చు, ఎస్పీ అవ్వచ్చు, స్టార్ట్అప్ ఎంటర్ప్రినర్షిప్ క్రియేట్ చేయొచ్చు, అమెరికాకి వెళ్ళి చదువుకోవచ్చు, ఏం చేసినా సరే ప్యారలల్ గా your courses should be integrated with artificial intelligence.
మన ఏలూరు మన చందన సిల్వర్ జూబ్లీ వార్షికోత్సవ విజయోత్సవ వేడుకలు, క్రిస్మస్ న్యూ ఇయర్ పండుగలు, ఉచిత బహుమతుల సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 59% తగ్గింపు. 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. ప్రతి 1499 రూపాయల వస్త్రాల కొనుగోలుపై డిస్కౌంట్స్ తో పాటు ఖచ్చితమైన బహుమతులు. 333 రూపాయలకే సిజిలింగ్ షిఫాన్ శారీ, 3333 రూపాయలకే 3 భైరవి పట్టు శారీస్, 599 రూపాయలకే 2 అంబ్రిల్లా కుర్తీస్, 1099 రూపాయల విలువైన ప్లాజో సెట్స్ పై 50% డిస్కౌంట్. 599 రూపాయలకే 3 బాయ్స్ షర్ట్స్, 799 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 599 రూపాయలకే 2 మెన్స్ షర్ట్స్, 1499 రూపాయలకే 3 men's jeans. Suitings and shirtings pi up to 25% discount. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.